అకాల వర్షాల వల్ల ధాన్యం తడవకుండా కొనుగోలు కేంద్రాలలో తూకం వేసిన ధాన్యాన్ని ఎప్పటికప్పుడే మిల్లులకు పంపించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ నిర్వాహకులను ఆదేశించారు. ప్రతిరోజు రెండు లారీలు మిల్లులకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గుండ్లపల్లి మండలం చెరుకుపల్లి, కామేపల్లిలలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆకస్మిక తనిఖీ చేసి ధాన్యం తేమ శాతాన్ని, రికార్డుల నిర్వహణను, లారీల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. చెరుకుపల్లిలో రెండు లారీలు ధాన్యం లోడ్ చేసి పంపించేందుకు సిద్ధంగా ఉండగా మరో లారీ ఖాళీగా ఉండడాన్ని గమనించారు. ఈ కొనుగోలు కేంద్రంలో ఆయా తేదీల వారీగా వచ్చిన ధాన్యం నమోదు చేసిన వివరాలు, తేమ శాతం నమోదు అన్నింటినీ పరిశీలించారు. ప్రతిరోజు రెండు లారీలు మిల్లులకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బాలునాయక్ స్టేజీ వన్ లారీ కాంట్రాక్టర్తో మాట్లాడి జాప్యం లేకుండా ఎప్పటికప్పుడు లారీలు పంపించాలని చెప్పారు. రైస్ మిల్లులు దగ్గరలోనే ఉన్నందున అవసరమైతే ట్రాక్టర్ల ద్వారా కూడా ధాన్యాన్ని పంపించాలని చెప్పారు. వర్షాన్ని దృష్టిలో ఉంచుకుని ధాన్యం తడవకుండా చర్యలు చేపట్టాలన్నారు. కామేపల్లిలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో రోజూ ఒక లారీకి తగ్గకుండా ధాన్యాన్ని తీసుకువెళ్లాలని ఆదేశించారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, తహసీల్దార్ ఆంజనేయులు తదితరులు ఉన్నారు.